రఘునందన్ గారు, అసెంబ్లీ ఎన్నికలకి ముందు బీజేపీ రేస్లో ముందంజలో ఉండింది, రేస్లో దూసుకెళ్లిపోయింది. అందరూ బీజేపీపై చాలా ఇంట్రెస్ట్ చూపించారు. ఆ తర్వాత వచ్చిన ఫలితాలు మాత్రం అంత ఆకట్టుకునేలా లేవు. ఇప్పుడు మరి ఎంపీ ఎన్నికలకి, ఇప్పుడు ఈ ఎన్నికలకి మాత్రం ఎలా ప్రిపేర్ అవుతున్నారు?
రాష్ట్ర శాసనసభకు జరిగినటువంటి ఎన్నికల్లో మీరు చెప్పినటువంటి మాట వాస్తవం. తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒంటెత్తు పోకడలు కానివ్వండి, ప్రజా వ్యతిరేక విధానాల మీద కానివ్వండి, లేదా టీఎస్పీఎస్సీ లాంటి ఎగ్జామ్స్లో పేపర్ లీకేజ్కి సంబంధించి కానీ, నిరుద్యోగుల భవిష్యత్తు కోసం కానీ, ఇంటర్మీడియట్ విద్యార్థులు చనిపోయినప్పుడు కానీ కొట్లాడింది భారతీయ జనతా పార్టీ. ప్రభుత్వాన్ని చేస్తున్నటువంటి తప్పుల్ని ఎక్కడికక్కడ ఎండగట్టింది భారతీయ జనతా పార్టీ. దురదృష్టకరం కొన్ని మీడియా సంస్థలు, కొంతమంది వ్యక్తులు తమ ఉద్దేశాలని ప్రజల మీద రుద్దడం వల్ల అప్పుడు ఉన్నటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలో మేము కొంచెం ప్రజలు కోరుకున్నంత గొప్పగా పెర్ఫార్మెన్స్ చేయలేకపోయిన మాట శాసనసభ ఎన్నికల్లో వాస్తవం. కానీ ఈ ఎన్నికలకి శాసనసభకి పొత్తు లేదు, పొంతన లేదు. ఈ ఎన్నిక ఈ దేశ భవిష్యత్తు కోసం జరుగుతున్నటువంటి ఎన్నిక. ఎవరు ప్రధానమంత్రిగా ఉంటే బాగుంటుంది, ఎవరి చేతిలో ఈ దేశం సురక్షితంగా ఉంటుంది అనేది ప్రజలు ఆలోచించుకొని వేయాల్సినటువంటి ఓటు. ఇండియా అలయన్స్ పేరిట రకరకాలైనటువంటి పార్టీలు కలిసి పెట్టుకున్నటువంటి కూటమిలో ఎవరు ప్రధానమంత్రి అభ్యర్థి అనే దగ్గర పేచీ వచ్చి కూటమి ఒకసారి ఇచ్చుకుపోయింది. కొంతమంది నాయకులు బయటికి వెళ్ళిపోయినారు, ఇంకొంతమంది ఉంటున్నట్టు కనబడుతున్నారు. ఎంతమంది ఉంటారో ఎంతమంది పోతారో తెలియదు. వెస్ట్ బెంగాల్లో నిన్న మొన్న 2 days back అనుకుంటా, దీది 42 స్థానాలకి 42 మంది టీఎంసీ అభ్యర్థుల్ని ప్రకటించేసింది. మీకు కావాలంటే 2-3 ఇస్తే కాంగ్రెస్కి అని అంటున్నారు. సో ఆప్ కొన్ని రాష్ట్రాల్లో పొత్తు పెట్టుకుంటుందంటే కొన్ని రాష్ట్రాల్లో పొత్తు పెట్టుకోదు. సిపిఎం లాంటి లెఫ్ట్ పార్టీలు కొన్ని చోట్ల పోటీ చేస్తే, కొన్ని చోట్ల పోటీ చేయి కలిసి పోటీ చేస్తాయి. అంతెందుకు చివరికి రాహుల్ గాంధీ గారు పోటీ చేసేటువంటి వాయనాడులో సిపిఐ సిపిఎం జాతీయ స్థాయిలో పొత్తు అని చెప్తాయి. వాయనాడులో వచ్చి సిపిఐ పార్టీ తన అభ్యర్థిని ప్రకటిస్తుంది. అక్కడ మిత్రధర్మాన్ని పాటించుకోవడానికి వాళ్ళకి ఇష్టపడినప్పుడు ఎవరు ప్రధానమంత్రి అభ్యర్థి ప్రతిపక్షాల నుంచి అనేటువంటి మాటను గట్టిగా చెప్పడంలో ప్రతిపక్షాలు విఫలమైనప్పుడు ఇంకా ప్రజల ముందు ఉన్నటువంటి ఆప్షన్ ఏమిటో చెప్పండి. గత 10 సంవత్సరాలుగా ఒక అవినీతి ఆరోపణ లేకుండా ఈ దేశాన్ని ముందుకు నడిపించినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు కాబట్టి వారి నాయకత్వం వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నట్టు మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి నరేంద్రుడి నాయకత్వంలో గత 10 సంవత్సరాలుగా ఈ దేశం సాధించినటువంటి అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని ప్రజలు సుస్పష్టంగా ప్రతిపక్షమే లేదు కాబట్టి, లేని ప్రతిపక్షానికి ఓట్లేయడం వల్ల ఏం రాదు కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి వైపు, భారతీయ జనతా పార్టీ వైపే చూస్తారు. దాని ఇంపాక్ట్ అనేది తెలంగాణ రాష్ట్రంలో కూడా కనబడుతుంది అనేది నా ఉద్దేశం.
రైట్.